చాలా మంది దుష్ప్రచారం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అమరావతిని ఏదో క్యాపిటల్ నుంచి మూవ్ చేస్తారని. అది చాలా తప్పది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా రాజధాని అమరావతిలో ఉంటుంది. దానికి ఉదాహరణే ఆయన ఇక్కడ ఇల్లు కట్టుకుని మరి ఇక్కడే నివాసం ఉండబోతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అమరావతిని రాజధాని ఎక్కడికో తీసుకెళ్తాడు, లేకపోతే ఇక్కడ రాజధాని నిర్మాణం జరగదని చెప్పేసి ఒక విష ప్రచారాన్ని ప్రజలకి చెప్పే ప్రయత్నంలో ఉన్న ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ఈ రోజున రాజధానిలో ఈరోజు నిర్మాణం చేసుకోవటమే కాదు, ఈరోజు గృహప్రవేశం చేసాం. చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మేము ఇక్కడ రాజధానిని ఇక్కడ డెవలప్ చేయాలనుకుంటున్నాం, రాజధానిని ఇక్కడ అభివృద్ధి చేయాలనుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి వల్లే రాజధాని నిర్మాణం మొత్తం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా విశ్వసిస్తా ఉన్నారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే కొద్ది రోజుల్లోనే రాష్ట్ర రాజధాని శరవేగంగా అమరావతిలో అభివృద్ధి చేసుకుంటా కానీ ఇవన్నీ కూడా శుభ సంకేతాలు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమరావతి దేదీప్యమానంగా రాజధానిగా వెలగబోతుందనేది దానికి శుభ సంకేతం. ఇవాళ నాంది పలుకుతుంది.
అమరావతిలో ఫస్ట్ మొట్టమొదటిసారిగా గృహాన్ని నిర్మించుకుని కట్టుకున్నటువంటి ఏకైక రాజకీయ నాయకులు ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ క్యాపిటల్ నిర్మిస్తా అని చెప్పి అనేక మార్లు చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఏదైతే చంద్రబాబు నాయుడు చేపట్టాడో అతను చేయలేకపోయాడు. రేపు నేను చేసి చూపిస్తా అని చెప్పిన నమ్మకంతో ఈ రోజు ప్రజలందరికీ కూడా భరోసాస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని మారుస్తారు, రాజధాని ఇక్కడ ఉండదు అని చెప్పి తప్పుడు ప్రచారాన్ని తెరలేపాడు. తెరలేపిన దాని మీదట జగన్మోహన్ రెడ్డి గారు ధీటుగా ఇల్లు కట్టుకున్నారు. రాజధాని మారిపోద్ది, రాజధాని ఎక్కడికి వెళ్ళిపోద్ది, తీసుకెళ్ళిపోతారని చెప్పి భ్రమ కల్పించే మీకు కళ్ళు తెరిచి చూడండి. సొంత నివాసం, సొంత ఎక్కడి నుండే పాలించాలని ఏకైక దృక్పథం ఉంది. సింగపూర్ని తనదనే విధంగా మన రాష్ట్ర రాజధాని బ్రహ్మాండంగా కడతాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ రాజకీయ వ్యవస్థలోకి విశ్వసనీయత అన్న పదానికి అర్థం రావాలి. ఒక రాజకీయ నాయకుడు మైకు పట్టుకుని నేను ఫలానిది చేస్తాను అని చెబితే, ఓటు వేసిన తర్వాత ఆ రాజకీయ నాయకుడు అది చెయ్యకపోతే తన పదవికి తాను రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొని రావాలి.